దేశములో లేవీయులను మరువకూడదు. మంచిగా స్తోత్రం చెప్పండి, మరోసారి చెప్పండి. దేశములో రక్షణ కలగాలంటే దేవునికి భయపడాలి. దేశములో ఆనందము కలగాలంటే దేవునికి దశమ భాగము ఇవ్వాలి. మూడోది, దేశములో నీవు యాజకులను మరవకూడదు. ఎవరు మరవకూడదు? యాజకులను మరవకూడదు. బైబిల్ గ్రంథంలో నుండి చక్కని మాట, ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 19వ వచనం చూద్దాం ఒకసారిగా. నీవు నీ దేశములోనున్న నీ దినములన్నింటను, నీ దేశములో నీ దినములన్నిట, ఎన్ని రోజులు? స్తోత్రం చెప్పండి మంచిగా ఒకసారి, బిగర్ చెప్పండి, మీకు కొంచెం క్లారిటీ కావడం చెప్తున్నాను నేను. మరచదున్న మాటను, నీవు నీ దేశములోనున్న నీ దినములన్నింటను లేవీయులను ఎవరిని విడవకూడదు? ఎవరిని విడవకూడదు? లేవీయులు అంటే ఎవరు? దేవుని సేవకులు, యాజకులు. ఈ లేవీయులను నీవు నీ దేశంలో బ్రతికినంత కాలము మరవకూడదు. నీవు చనిపోతే తప్ప, అర్థమవుతుందా? నీవు చనిపోతే తప్ప, చనిపోయేంత వరకు సేవకులను మరవకూడదు. అయ్యో, సేవకులు లేవీయులు అనగా దేవుని సేవ చేసేటువంటి వారు, యాజకత్వం వహించేటువంటి వారు, ప్రార్థన చేసేటువంటి వారు, సువార్తను ప్రకటించేటువంటి వారు. అయ్యో, లేవీయులు నేను మరవకూడదు. మాకు సేవకుడు సంఘ కాపరి ఉన్నాడు, మా సేవకుడు నేను మరవకూడదు. ఆయన బ్రతికినంత కాలము, ఆయన దినములన్నిట, నేను బ్రతికినంత కాలము నా దినములన్నిట నేను ఆయనను పోషించడానికి ఉపయోగపడుదునుగాక. బిగ్గర చెప్పండి, ఆమేన్ చెప్పండి మంచిగా ఒకసారి. బ్రతుకు దినములన్నిట ఎవరిని పోషించాలి? ఎవరిని? పుని యొక్క ఆజ్ఞ మరవకూడదు సుమి అంటున్నాడా? విడవకూడదు. లేవీయులను నీవు ఎప్పుడు విడిచిపెట్టకూడదు. లేవీయుల వెంట వెళ్ళాలి. లేవీయుల పరిచర్యలో నీవు పాలిభాగస్తుడవయ్యా అవ్వాలి. లేవీయులు ఎక్కడికి వెళ్తే అక్కడ నీవు ఉండాలి. లేవీయులకు ఆహార విషయంలో, ధాన్యము విషయంలో, ధనము విషయంలో, వస్త్రాల విషయంలో, నువ్వు ఏ విషయంలో లేవీయులను నిర్లక్ష్యము చేయకూడదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే లేవీయుడు అనగా దేవుని సేవకుడు. ఈ దేవుని సేవకుడు సంఘములోనే, సంఘ పోషణతోనే బ్రతుకుచున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము మీ కుటుంబాల మీద నిండుగా కుమ్మరించబడుతుంది. కొట్ట చప్పట్లు గట్టిగా ఒకసారి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. గమనించాలి, ఒక సేవకునికి మీరు ఆతిథ్యం ఇచ్చినప్పుడు పరలోకపు యొక్క ప్రతిఫలమును పోగొట్టుకోరు. గమనించాలి, నేను పాస్టరమ్మ, మా తల్లిగారు ముగ్గురము కలిసి ఒక ఇంటికి వెళ్ళాం, ప్రార్థనకి వెళ్ళాం. ప్రార్థనకి వెళ్తే వారు భోజనాలు పెట్టారు. ప్రార్థన చేసాము, భోజనాలు పెట్టారు, భోజనం చేసుకున్నాము. భోజనం చేసి ప్రార్థన చేసి బయటకు వస్తూ ఉంటే నాకును పాస్టరమ్మకును నూతనమైన వస్త్రాలు ఇచ్చారు వాళ్ళు. కొట్టు చప్పట్లు గట్టిగా వస్తారు. ఇక అయ్యా, మీరు మా ఇంటికి మొదటిసారి వచ్చారు, మా ఇంటికి మొదటిసారి వచ్చారు మీరు. మేము ఈ స్థితిలో ఉన్నామంటే మీ ప్రార్థన మాకు తోడుగా ఉంది కనుక సేవకులైన మీకు చేస్తే దేవునికి చేసినట్లే. వారు దైవ సేవకులటువంటి వారికి వస్త్రాలు ఇచ్చారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. మర్చిపోకూడదు లేవీయులను. వారికి ఏది అవసరం ఉంది, ఏది అక్కరగా ఉంది, వారి అక్కర్లన్నీ కూడా తీర్చే బాధ్యత విశ్వాసులైన మీ అందరి మీద ఉంది. హల్లెలూయా. ఎవరి మీద ఉంది చెప్ప? ఎవరి మీద ఉంది? ఎవరి మీద ఉంది? నీ దేశములో యాజకులు మర్చిపోకూడదు. ఈనాడు చాలామంది సంఘాలలో విశ్వాసులు సేవకుల్ని మర్చిపోతున్నారు. ఆత్మ సంబంధమైన సేవకులను పరిపూర్ణమైన విశ్వాసము కలిగి, భక్తి కలిగి, నమ్మకము కలిగి సేవ చేసేటువంటి, సువార్తను ప్రకటించేటువంటి సేవకులను మర్చిపోయి రంగురంగుల లోకములటువంటి నామకార్థ సేవకులకు కానుకలు, దశంభాగాలు పంపిస్తూ దేవుని ప్రేమను, దేవుని యొక్క సహవాసములో ఉన్నటువంటి సేవకులు విడిచిపెడుతున్నారు. ఎంత సిగ్గుచేటండి. నమ్మకంగా సేవ చేసేటువంటి సేవకులు విడిచిపెట్టి, యథార్థంగా సేవ చేసేటువంటి సేవకులు విడిచిపెట్టి, నీవు పెడితేనే భోజనము చేసేటువంటి సేవకుని విడిచిపెట్టి, నీ సేవకునికి పట్టడన్నం పెట్టావా? నీ సేవకుడు ఏ రోజైనా నీ ఇంట్లో చేతులు కడిగాడా? నీ సేవకుడు ఏ రోజైనా గుర్తుంచుకోవాలి, యాజకుని పోషించేటువంటి హక్కు విశ్వాసులకు ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. యాజకుని విశ్వాసులు పోషించాలి. యాజకుడు విశ్వాసుల ద్వారా పోషించబడుతూ దేవుని సువార్తను ప్రకటించాలి. కొట్టు చప్పట్లు గట్టిగా వస్తారుగా. మేము చాలా గ్రామాలకు వెళ్తాం, పెట్టినా పెట్టకపోయినా, తిన్నా తినకపోయినా మేము వారిని ఏం అడగం. మీరు ఏమి పెట్టకపోయినా పర్వాలేదు, సువార్తను ప్రకటిస్తాం మేము.
మేము సువార్తను ప్రకటిస్తాము. సువార్తను ప్రకటించడానికి ఎవరు సహకరిస్తున్నారు గమనించాలి. సువార్త ప్రకటించడానికి ఎంత ఖర్చు ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత ఉంటుంది, డీజిల్ ఖర్చు ఎంత, పెట్రోల్ ఖర్చులు ఎంత, ఆ గ్రామాలకు ఎన్ని గంటలకు రీచ్ అవుతున్నాం, అక్కడ ఎవరు పెడుతున్నారు, ఎవరు పెట్టరు, ఇవి ఏవి కూడా ఆలోచన చేయం మేము. కేవలము ప్రభువా నీవిస్తేనే మేము భోజనము చేస్తామయ్యా, నువ్వు మాకిస్తే మేము పుచ్చుకుంటామయ్యా. ప్రభుత్వం మాకున్నటువంటి తీర్మానం అది. దేవుని స్తోత్రం కలుగునుగాక. గత 2 రోజులు గురు శుక్రవారం కూడికలు పెట్టాం. అక్కడున్న సంఘ పెద్దలు ప్రేమతో ఆహ్వానించి చక్కగా బాగా ప్రేమించారు. వాళ్ళు అన్నారు, అయ్యా కానుకలు మేము పట్టుకుంటామండి అంటే, అయ్యా అదేం పెద్ద భాగ్యం అండి, తీసుకోండి, మాకు అవసరం లేదులే, మొదటి రోజే చెప్పాను తీసుకోండి చెప్పాను, ఈరోజు కాదులేండి రేపు తీసుకుంటామన్నారు. సరే అని చెప్పేసి అన్నాను. ఇంతలో ఏమైందో తెలియదు, కానుకలు వలతోనే పట్టించా. 400 రూపాయలు వచ్చింది. ఎంత వచ్చింది? 400 రూపాయలు వచ్చింది. వలతోనే పట్టించా. పట్టించిన తర్వాత ఇదిగో ఈ కానుక మీరు తీసుకొని పోండి అంటే, అయ్యా వద్దులేండి బాబు, మీరే పరిచర్య పెట్టుకునండి. అదే నిన్ను అడిగారు కదా, అడిగాం. ఒక తల్లి మాతో మాట్లాడింది, అది సేవకునికే ఇవ్వాలయ్యా, మీకెందుకు, సేవకుడు పోషించబడాలయ్యా అని వారిని హెచ్చరిక పూర్వకంగా గద్దించిందంట. గద్దించేసరికల్లా వారు అంటున్నారు, అయ్యా ఈ కానుక మీరు తీసుకోండి. ఎందుకంటే గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. చూడండి ఒకసారిగా, గలతీలకు రాసిన పత్రిక 6:6, వాక్యోపదేశము పొందువారు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. ఎవరు ఎలా? ఇంకా క్లారిటీ రాలే కదా, మీరు వినలే కదా. వాక్యోపదేశము పొందువారు ఎవరు పొందుకుంటున్నారు ఇప్పుడు వాక్యము? ఎవరు పొందుకుంటున్నారు? కరెక్ట్ చెప్పిన తల్లి, ఎవరు పొందుకుంటున్నారు వాక్యము? ఎవరు పొందుకుంటున్నారు? సురేంద్ర, ఎవరు పొందుకుంటున్నారు వాక్యము? మీరు పొందుకుంటున్నారా? అమ్మ ఎనుకున్న వాళ్ళు ఎవరు పొందుకుంటున్నారు? మేము వాక్యం పొందుకుంటున్నామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. వాక్యం మేము పొందుకున్నాము. మీరు ఎవరు వాక్యం పొందుకోవట్లేదా? వాక్యం పొందుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. వాక్యము మీరు పొందుకుంటున్నారు. ఉపదేశం ఇచ్చేవారు ఎవరు?
దేవుని సేవకుడు. ఉపదేశం ఎవరిస్తున్నారు? దేవుని సేవకుడు. ఈ దేవుని సేవకుడు ఉపదేశము చేసినప్పుడు ఆ ఉపదేశము పొందుకున్న మీరు ఉపదేశించిన వ్యక్తికి మంచి పదార్థములన్నింటిలో భాగమేయాలి అన్నాడు. నువ్వు ఎన్ని మంచి పదార్థాలు తింటావో నీ ఇంట్లో, నేను వచ్చి తలుపులు చూస్తానా? పోనీ మీ ఇంట్లో కొండలు తెరిచి చూస్తానా? ఏం చేస్తాను నేను? ఏమీ చూడను. మంచి పదార్థములన్నిటిలో మీరు ఏం చేసుకున్నారో నాకు అవసరం లేదు. పచ్చడి ఉన్నారా, మాంసం అంటే నాకు అవసరం లేదు. మంచి పదార్థం మీరు ఏమి తింటారు, కూరగాయలు కానివ్వండి, ధాన్యము కానివ్వండి, ధనము కానివ్వండి, పాలు కానివ్వండి, పెరుగు కానివ్వండి, మీరు తినే ప్రతి దాంట్లో దేవునికి దశమ భాగం అనేది రావాలి. కొట్ట చప్పట్లు గట్టిగా ఒకసారిగా. అది యాజకుని హక్కు. యాజకుని హక్కు. ఎవరి హక్కు అది? ఎవరి హక్కు? మొదటి ముద్ద ఎవరి హక్కు చెప్పాలి? మొదటి ముద్ద ఎవరి హక్కు? సారెపతు విధవరాలతో అమ్మా రొట్టె ముక్క తీసుకురా నీ చేత అన్నాడు ఏలియా. సారెపతు విధవరాలితో నీ చేత రొట్టె ముక్క తీసుకురా అన్నాడు. మొదటి అప్పము ఎవరికి ఇచ్చింది ఆమె? చెప్పు, ఎవరికి ఇచ్చింది? సేవకునికి ఇచ్చింది. మొదటి అప్పము సేవకునికి ఇస్తే ఆ సేవకుడు ఆ మొదటి అప్పము తిన్న తర్వాత ఆమెయు ఆమె కుటుంబమును ఆమె భూమి మీద యెహోవా వర్షము కురిపించేంత వరకు రొట్టెలో ఆ గంపలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె తక్కువ కాలేదు. దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించాడు. హల్లెలూయా. యాజకుని హక్కు అది రొట్టె. మొదటి అప్పము ఎవరిది చెప్పాలి? ఎవరిది? ప్రథమ ఫలము ఎవరిది? దేవుని సొమ్ము దేవునికి ఇవ్వాలి. యాజకుని హక్కు యాజకునికి ఇవ్వాలి. ప్రథమ ఫలముతో యాజకుడు పోషించబడాలి, యాజకత్వము జరగాలి, కరెంటు బిల్లు కట్టాలి. ఇదిగో ప్రభు బిడ్డరా, పెట్రోల్ బండ్లో పెట్రోల్ ఉండాలి, కారుకు ఆ యొక్క పెట్రోల్ ఉండాలి. గమనించినటువంటి ప్రభు బిడ్డరా, సేవకుడు పోషించబడాలి. సేవకుడితో పాటు ఉన్నటువంటి యవనస్తులు, కుమారులు, కుమార్తెలు ఉంటే వారు కూడా పోషించబడాలి. అంత ఈజీ అవుతుందండి? ఇంకనూ మనకు సరైనటువంటి క్రమము లేదు, సరైనటువంటి అవగాహన లేదు. ఏ విధముగా యాజకుని పోషించాలి, ఏ విధంగా యాజకుని మనము నడిపించాలన్నటువంటి అవగాహన లేని అయోమయంలో పడిపోతున్నాం. దేవునికి ఇవ్వకనే మన కుటుంబాల మీదకి శాపాన్ని కొని తెచ్చి పెట్టుకుంటున్నాం. నువ్వు ఎంతైనా సంపాది, 5 రూపాయలు సంపాది, దేవుని సొమ్ము దేవునికి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన సంఘములో ఒక సహోదరి ఉంది, కుట్టు మిషన్ కుడుతుంది. ఆమెకి ఏదో కుట్టు మిషన్ కుడుతుంది. ఆమె కుట్టు మిషన్ కుట్టినటువంటి వాటిలో దశమ భాగం తీస్తుంది.
నెల మొత్తం మీద ఆమె ఎంత సంపాదించి నేను ఎరగను. ఎంత సంపాదిస్తుందో అంత నమ్మకంగా తీయగలుగుతుంది. ఎంత నమ్మకంగా సంపాదిస్తుందో అంత నమ్మకంగా దేవునికి తీస్తుంది. రూపాయ, 2 రూపాయలు, 7 రూపాయలు అంటే ఈ చిల్లరతో సహా లెక్కలు ఉంటాయి. దీంతో సహా లెక్కలు ఉంటాయి. మరి దేవునికి ఇస్తున్నావా నీవు? మరి ఎంత నమ్మకంగా తీస్తున్నారు దేవునికి దశం భాగాలు? దేవుని సొమ్ము దేవునికి ఏ విధంగా ఇస్తున్నారు? నీవెందుకు ఆశీర్వదించబడలేకపోతున్నావు? యాజకుల్ని మర్చిపోతున్నావు. ఎవరిని మర్చిపోతున్నావు చెప్పచ్చు? ఎవరిని మర్చిపోతున్నావు? ఎవరిని మర్చిపోతున్నావు? యాజకుడు అనగా దేవుని సేవకుడే. నీ సంఘ కాపరిని, నీ ఆత్మీయ తండ్రిని, మీ సేవకుని మీరు మర్చిపోతున్నారేమో. అందుకే దేవుని వాక్యములో దేశములో లేవీయులను విడువకూడదు. దేశములో లేవీయులను విడువకూడదు. నువ్వు చనిపోయేంత వరకు కూడా నాకు ఒక లేవీయుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఒక సేవకుడు ఉన్నాడు. నా కుటుంబానికి ఒక సేవకుడు ఉన్నాడు. మాకు సంఘానికి ఓ సేవకుడు ఉన్నాడు. అయ్యో, మేము ఒక సేవకుని యొక్క నడిపింపులో ముందుకెళ్తున్నాం. మేము మా సేవకుని మాట తీసివేయకూడదు అనేటువంటి ఒక మంచి విశ్వాసం మీలో ఉన్నప్పుడు దేశములో మీకు క్షేమము కలుగుతుంది. హల్లెలూయా. అందుకని దేశములో మహారక్షణ కలగ చేయాలంటే ఒకటి దేవునికి భయపడే వారమై ఉండాలి. రెండోది దేవునికి దశమ భాగం ఇస్తే దేశంలో ఆనందంగా జీవిస్తాము. ఆ తర్వాత లేవీయులను దేశంలో మనము మర్చిపోయే వ్యక్తులుగా ఉండకుందుముగాక.